నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అందరికీ నమస్కారం అండి. మనం వైశాఖ మాసం వైశాఖ పురాణాన్ని పారాయణం చేసుకుంటూ ఉన్నాము. అయితే ఈ వైశాఖ పురాణంలో 22 అధ్యాయాలు అయిపోయినాయి. ఈరోజు 23వ అధ్యాయాన్ని పారాయణం చేసుకుందాం. అయితే దీంట్లో నారద మహర్షి అంబరీష మహారాజుతోని ఈ వైశాఖ మాసం యొక్క మహిమలను తెలియజేస్తూ ఉన్నాడు. ఎలాగంటే శృతదేవముని శృతకీర్తి మహారాజుకు ఏ విధంగా తెలియజేస్తూ ఉన్నాడో ఆ విధంగా నీకు తెలియజేస్తున్నాను మహారాజా, శ్రద్ధగా విను అని చెప్తూ ఉన్నాడనమాట. అయితే నిన్నటి అధ్యాయంలో మనకు కిరాతుడికి ఒక మంచి బుద్ధి కలిగి శంభకునికి చెప్పులను ఇవ్వడం వల్ల ఆయనకు పుణ్యం కలిగింది అని చెప్పాడు. అదేవిధంగా అక్కడికి వచ్చిన వాళ్ళు చూస్తూ ఉండగానే మాంధాత కుమారులు శాప విముక్తి పొంది అక్కడి నుండి దివ్య శరీరాలు పొంది వెళ్ళడం జరిగింది. అయితే ఈ విధంగా జరిగింది చూసి విస్మయం చెందిన కిరాతుడు శంభకుడు కూడా ప్రత్యక్షంగా నాయన కిరాతుడు అడిగాడనమాట శంభకుణ్ణి, ఏమని అంటే ఇది ఏంటిది, ఇలా ఎలా జరిగింది అంటే ఇదంతా వైశాఖ మహిమ అని తెలియజేసిండు. అయితే అప్పుడు కిరాతుడు శంభకునితో ఏమడుగుతూ ఉన్నాడంటే, మహాముని, దుష్టుడనైన నేను పాపినైనను నీ చేత అనుగ్రహింపబడ్డాను. మరి మహాత్ములు సజ్జనులు సహజంగానే దయాస్వభావం కలిగి ఉంటారు కదా, వీళ్ళు నీచులు కిరాతకులు కాబట్టి వీళ్ళకి చెప్పకూడదు, వీళ్ళు మంచి వాళ్ళు వీళ్ళకి చెప్పాలి అనే భేదభావము కలిగి ఉండరు కదా. మరి నాకు ఇటువంటి పుణ్యశక్తి గల బుద్ధి కలగడానికి కారణమేంటో నాకు తెలియజేయి. నీ అనుగ్రహం వల్లనే నేను ఈ బుద్ధిని పొందినా అని అనుకుంటున్నాను. కానీ మరి ఈ హింసా బుద్ధి నాకు మళ్ళా కలగకుండా ఉండడానికి ఏం చేయాలో కూడా నువ్వు దయచేసి తెలియజేయు. మరి మీ వంటి సజ్జనుల సాంగత్యం వల్ల నా దుఃఖము నశిస్తుంది అని నేను అనుకోని, ఓ ఉత్తముడా, నేను నీకు శిష్యుడనయ్యాను, నన్ను నీ దయకు పాత్రుణ్ణి చెయ్యి, చక్కగా నాకు ఈ అనుగ్రహించు, నాయందు దయ ఉంచి నా పాపాలను పోగొట్టి ఈ ఈ హింసా ప్రవృత్తి నుంచి ఈ పాపాలను పోగొట్టి మంచి మాటలను చెప్పి నాకు తెలివిని కలిగించు. మరి మాటలు మంచి వాళ్ళు చెప్పిన మాటలను సంసార సముద్రంలో జీవులు తరిస్తూ ఉంటారు. ఎన్ని పాపాలు చేసినప్పటికీ ఈ చెప్పిన మాటలు వినడం వల్ల మీరు సమచిత్తులు, భూతదయగలవారు, సజ్జనులు, హీనుడు, ఉత్తముడు అని తేడా లేకుండా ఎవరు ఏకాగ్రతతో చిత్తశుద్ధితో వింటారో వాళ్లకు మీరు వీటిని బోధిస్తూ ఉంటారు కదా. అడిగిన వారి పాపాత్ములైనా కూడా తెలియజేస్తారు కదా, దుష్టులైనా కూడా. మరి గంగానది సర్వజీవుల యొక్క పాపాలను ఏ విధంగా పొడగొడుతుందో అటువంటి స్వభావం కలిగిన మీరు సజ్జనులు, మరి మాలాంటి వాళ్ళను తరింపజే స్వభావం కలిగిన వారు కాబట్టి నాకు జ్ఞానాన్ని కలిగించండి, దయ ఉంచి నాకు తెలియజేయండి అని ప్రాధేయపడ్డాడట. ఆ కిరాతుడు చాలా విధాలుగా శంకుణ్ణి ప్రార్థించిండట. అప్పుడు శంకుడు కిరాతుని మాటలు విని చాలా ఆశ్చర్యపోయిండు. ఇది అంతా వైశాఖ మహిమ అని తను కూడా తలుచుకున్నాడట. మరి కిరాతుని సంకల్పానికి మెచ్చాడు. ఎందుకంటే ఎప్పుడు పశ్చాత్తాపం చెందుతామో అదే గొప్ప జ్ఞానము. జ్ఞానాన్ని పొందడానికి తొలి మెట్టు పశ్చాత్తాపము. అంటే అప్పటి వరకు మనం చేసిన క్రియలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మంచివి కాదు అని ఎప్పుడు తెలుసుకుంటారో అప్పుడే జ్ఞానవంతుడైనట్టు. కాబట్టి వైశాఖ మహిమ అని గొప్పతనాన్ని మరొకసారి తలుచుకుని శంకుడు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాడనమాట కిరాతుడికి. కిరాతుడా, నువ్వు శుభాన్ని కోరుతూ ఉన్నావు, నువ్వు మంచిని కోరుతూ ఉన్నావు. ఇప్పుడైనా సంసార సముద్రాన్ని దాటించే విష్ణు కథలను వినాలే. దానికి సంబంధించి చక్కగా విష్ణు ప్రీతికరములైన వైశాఖ ధర్మాలను ఆచరిస్తే నీకు చాలా మంచిది. వాటిని అన్నిటిని వివరిస్తాను. కానీ ఈ ఎండ నాకు చాలా బాధ కలిగిస్తూ ఉన్నది. ఇక్కడ నీళ్లు నీడ లేవు, కాబట్టి నేను ఎక్కువసేపు ఇక్కడ ఉండలేను. నీడ కలిగిన ప్రదేశానికి నన్ను తీసుకుని పో. అక్కడ నీటిని తాగి స్వస్థత చెంది నీకు చక్కగా నీడలో ఉండి సర్వపాపనాశకమైన విష్ణుప్రియకరమైన వైశాఖ మహిమను తెలియజేస్తాను. మరి నేను చూసిన దాన్ని విన్నదాన్ని అన్నీ కూడా నీకు వివరిస్తాను అని అన్నాడట కిరాతుడితో. అప్పుడు కిరాతుడు శంకునకు నమస్కరించి, స్వామి, ఇక్కడ కొద్ది దూరంలోనే స్వచ్ఛమైన నీరున్న సరస్సు ఉంది. అక్కడ మగ్గిన వెలగ పండ్లతో నిండిన చెట్లు కూడా ఉన్నాయి. మరి అక్కడికి వెళ్దాము, నువ్వు సంతృప్తిగా ఉండవచ్చు, అక్కడికి పోదామని శంకుణ్ణి అక్కడికి తీసుకొని పోయిండు. ఎందుకంటే వీళ్ళకు దారులన్నీ తెలుస్తాయి కదా అక్కడ ఏమున్నాయో, అందుకని. అతను తీసుకువెళ్ళినాక అక్కడ చూసేసరికి ఏముందండి, ఇంకా చాలా మనోహరంగా ఉందట సరస్సు. చక్కగా కొంగలు, హంసలు, తామరలు, వెదురు చెట్లు, గాలిలో మంచి సువాసనలు, ధ్వనులు, పక్షుల ధ్వనులు అవన్నీ చూస్తూ ఉంటే చాలా ఆనందం కలిగిందట శంకునికి. అట్లా జల ప్రాణులతోని సరస్సు మొత్తము కూడి ఉన్నది. ఎటు చూస్తే అటు కలవలు, తామరలు, జల పుష్పాలతో చాలా మనోహరంగా ఆ పక్షుల కిలకిలా రావములతోని చాలా ఆనందంగా ఉందట. అట్లా ఉన్న ఫల పుష్ప వృక్షాలు నిండుగా ఉన్న కానీ అడవి జంతువులు అటు ఇటు తిరుగుతూ ఉన్నాయట మంచిగా అక్కడ. అప్పుడు శంకుని మనసు ప్రశాంతపడి శరీరం సేద తీరినట్టు ఆ నీటిని చూడగానే ముందు స్నానం చేసిండట. స్నానం చేసి ఆ వెలగ పండ్లను శ్రీహరికి నివేదించి తాను కొన్ని తిని ప్రసాద రూపంగా కిరాతుడికి కొన్ని ఇచ్చిండట. అట్లా ఇది జరిగిన తర్వాత నాయన అప్పుడు ఆ చెట్టు నీడలో కూర్చొని ప్రశాంత చిత్తుడై, నాయన కిరాత, ధర్మతత్పర, నీకే ధర్మము చెప్పవలే. బహువిధములైన ధర్మాలు అనేకాలు ఉన్నాయి. వాటిలో వైశాఖ మాస ధర్మాలు చాలా సూక్ష్మమైనవి, అల్పక్లేశ సాధ్యాలు, అంటే చిన్న చిన్నగా చేసిన పెద్ద విశేషమైన ఫలితాలను ఇచ్చేవి ఇవి. కాబట్టి నేను వాణ్ణి ఆచరించిన సర్వప్రాణులకు మరి ఇవి చిన్న ధర్మాలను పాటించడం వల్లనే ఎన్నో శుభాలు కలుగుతాయి. మరి అటువంటి ధర్మాలను నీకు చెప్పవాలా, ఏం చెప్పాలి అని అడిగిండట. అప్పుడు కిరాతుడు, స్వామి, అజ్ఞానాది పూర్ణమైన నేను అజ్ఞానంలో ఉన్నా నాకేం తెలియదు, మరి అసలు ఈ కిరాత జన్మ ఎందుకు వచ్చింది నాకు, ఆ విషయం చెప్పండి ముందు అని అడిగిండట. అడిగితే అప్పుడు శంకుడు ధ్యానించి ఆయన యొక్క జన్మ వృత్తాంతాన్ని తెలుసుకొని, ఓయి నువ్వు పూర్వము శాకల నగరములో ఉండే స్తంభుడు అనే బ్రాహ్మణుడవు, శ్రీవత్స గోత్రుడవు, మరి వేదశాస్త్రాలను చదివిన పండితుడవు, నీ భార్య పేరు కాంతిమతి, ఆమె చాలా అందమైనది, ఉత్తమురాలు, పతివ్రత. కానీ నీవు ఏం చేసినావంటే ఒక వేశ్యందు మనసు పడి ఆచారాలను విడిచి శూద్రునిలాగా ఆచారహీనుడివైనవు. ఆ వేశ్యతో కాలం గడుపుతూ ఉండేవాడివి. మరి సుగుణవతి అయిన నీ భార్య నీకును ఆ వేశ్యకు కూడా సేవలు చేసింది, పతిభక్తితో ఉన్నది. ఆమె నీ ఉంచుకున్న వేశ్యకు అనేక విధాల సేవలు ఓర్పుగా శాంతంగా చేసింది. ఆమె మనసులో బాధపడుతున్నా కూడా పతివ్రత కాబట్టి భర్తకు ఇష్టురాలైన వేశ్యకు కూడా ఎన్నో పరిచర్యలు చేసింది. ఇట్లా కాలం గడుస్తూ ఉన్నది. మరి ఒకనాడు నీవు బ్రాహ్మణులు భుజించు ఆహారాన్ని విడిచి శూద్ర సమ్మతమైన గేదె పెరుగు, ముల్లంగి దుంపలు, నువ్వులు, అనుములు కలిపిన ఆహార మాంసాహారాన్ని భుజించిండట. అట్లా అనుచితమైన ఆహారం తినడం వల్ల ఏమైంది అంటే ఆయనకు అనారోగ్యం కలిగింది. మరి రోగికి ధనహీనుడైండు కదా, ఈయన రోగగ్రస్తుడైండు. అప్పుడు ఈయన దగ్గర ధనం లేదని ఆ వేశ్య మళ్ళా ఇంకెవరో ధనవంతుడిని వెతుక్కొని వెళ్ళిపోయింది, ఈయన దగ్గర లేదు. మరి అప్పుడు భార్య మిక్కిలి ఓర్పుతో సేవ చేస్తూనే ఉన్నదట పాపం. అయితే నీవును పశ్చాత్తాపడ్డావు. అప్పుడు వేశ్య వెళ్ళిపోయింది, భార్య చేస్తూ ఉంది. అయ్యో భార్యను ఏమన్నావట, క్షమించమని కోరినావట. మరి నీకేం చేయలేకపోయాను అని, నిన్ను సుఖపెట్టలేకపోయాను. మరి 10 జన్మలు, మరి ఒకవేళ భార్యను సుఖపెట్టలేని వాడట 10 జన్మలు నపుంసకుడై పుడతాడట. మరి నీ వంటి పతివ్రత నువ్వు అవమానించినాను, నీ చేత చేయరాని పనులు చేయించాను నేను, మరి పెక్కు నీచ జన్మలందుతానేమో నేను అని బాధపడ్డాడట ఆమెతో. మరి అప్పుడు ఆమె ఏమన్నదంటే, నాదా నీవు దైన్యం వహించకు, చేసిన దానికి సిగ్గుపడాల్సిన పని లేదు, నాకు నీపై ఎటువంటి కోపం లేదు, పూర్వజన్మలోని పాపాలు బహువిధాలుగా బాధిస్తాయి, మరి వాటిని సహించిన వారే ఉత్తములు, నేనేదియు పాపమును పూర్వజన్మలో చేసి ఉండవచ్చు, దాని ఫలంగా ఈ విధంగా అనుభవించి ఉండవచ్చు. నీవు ధనహీనుడవైనను పుట్టింటి వారి నుండి బంధువుల నుండి ఇంకా ధనాన్ని తెప్పించుకొని తీసుకురమ్మని నన్నేం బాధించలేవు కదా, కాబట్టి నువ్వేమీ అధైర్యపడకు అని ఆయనకు చెప్తూ ఆమెకు ధైర్యాన్ని ఇచ్చి, మరి ఆమె ధనం లేదు కాబట్టి ఆమె పుట్టింటి వారి నుండి కాస్త ధనాన్ని తెప్పించుకొని అతనికి సేవలు చేసిందట. మరి ఆయన భర్తను శ్రీహరిగా భావించి గౌరవించిందట. మరి వ్యాధిగ్రస్తుడైనా కూడా చాలా సేవలు చేసిందట ఏవగించుకోకుండా. మరి భక్తి శ్రద్ధలతో ఆ విధంగా చేస్తే మరి రక్షించమని ప్రతి దేవతను పూజించిందట, ప్రతి దేవతకు మొక్కిందట మొక్కులు. శనివారాలు ఉపవాసం చేస్తా అని, మరి అలంకారాలను చేపిస్తా అని, ఇట్లా ఏవో అన్ని కోరికలు ఈ నేను భర్తను మంచిగా చేయమని ఎన్నో దేవతలకు మొక్కులు మొక్కిందట. మరి ఒకరోజు ఏమైందంటే దేవలుడు అనే ఒక ముని వచ్చిండట సాయం సమయంలో. ఆమె ఇంటికి వచ్చినప్పుడు ఆమె ఏం చేసింది అంటే, ఇతనికి ఇటువంటి సద్బ్రాహ్మణుడికి దానం చేయడం ఇట్లాంటి ఇష్టం ఉండదు కాబట్టి వైద్యుడు వచ్చిండు అని చెప్పేసి ఆ సద్బ్రాహ్మణుణ్ణి అతిథిని లోపలికి పిలిచి చక్కగా కాళ్ళు కడిగి నెత్తిన నీళ్ళు చల్లుకొని ఆయనకు పానకం తయారు చేసి ఈ కిరాతుని చేత ఇప్పించిందట. ఆమె తీసుకొచ్చి ఆయనకి నమస్కరించిందట. మరి ఆ పానకము ఇప్పించిందట. అట్లా దానం చేసిన పుణ్యం కలిగింది ఈయనకు.
మరి నీకు మంచి కలుగుతుంది ఈ విధంగాని, నీకు ధర్మకార్యములన్న ఇష్టం ఉండదు కాబట్టి ఆయన వచ్చిన వాడు బ్రాహ్మణుడు అని చెప్పకుండా వైద్యుడు అని చెప్పిందట. అట్లా వచ్చిన మునికి నీ చేత ఆమె పానకం ఇప్పించింది. మరి నీ అనుజ్ఞతో దానం ఇచ్చింది. కాబట్టి ఆ మర్నాటి ఉదయము దేవలమునే వెళ్ళిపోయిండు. అది మరి ఈయనకు వ్యాధి శ్లేష్మము ఎక్కువైపోయి మందు నోటిలో వేస్తూ ఉంటే నీ భార్య వేలిని కొరికిండట. రోగం పెరిగి చివరకు ఈయన చనిపోయిండట, మృతి పొందిండు. అప్పుడు నీవు మరణిస్తూ కూడా విడిచిపోయిన వేశ్యను పలుమార్లు తలుచుకున్నాడట. కానీ ఇన్ని పరిచర్యలు చేసిన భార్యను మాత్రం తలుచుకోలేదట. మరి పతివ్రత అయిన నీ భార్య తన చేత నగను అమ్మి ఆ డబ్బుతోని నీకు అగ్ని సంస్కారాలు చేయించింది. తాను కూడా నిన్ను కౌగులించుకొని అగ్నిప్రవేశము సహగమనం చేసిందట ఆ కాంతిమతి. మరి నీతో సహగమనం చేసిన నీ భార్య పతివ్రత కాబట్టి చక్కగా విష్ణులోకాన్ని చేరుకున్నది. ఆమె వైశాఖంలో దేవలునకు పానకం ఇచ్చింది. దేవలుని పాదాలను కడిగి ఆమెకు శ్రీహరి సాన్నిధ్యం కలిగింది ఆ విధంగా చేయడం వల్ల. మరి నువ్వు ఏం చేస్తున్నావు అంటే పానకము ఇప్పించింది నీతోని, వైద్యుడు అనుకొని నువ్వు పానకం ఇచ్చినావు. అదేవిధంగా ఆయన కడిగిన పాదాలు కడిగిన నీటిని శిరస్సు మీద జల్లుకున్నారు. ఆ విధంగా జల్లుకోవడం వల్ల నీకు నాతో మాట్లాడే పుణ్యం కలిగింది. ఆ పుణ్య విశేషం వల్ల నువ్వు నాతో ఈ విధంగా ధర్మం గురించి తెలుసుకోవాలనే బుద్ధి కలిగింది. మరి కానీ నువ్వు చనిపోతూ కూడా నీచురాలైన వేశ్యను తలుచుకుంటూ చనిపోయినావు కాబట్టి కిరాత జన్మం కలిగింది నీకు. మరి ఈ విధంగా మంచి బుద్ధి కలిగింది నీకు ఆ పానకము వైశాఖ మాసంలో ఇవ్వడం వల్ల. మరి నాతో ఈ విధంగా సాంగత్యం చేయు అవకాశం కూడా కలిగింది. ఓ కిరాత, నీ పూర్వజన్మ విషయము నేను దివ్య దృష్టితోని తెలుసుకోవడం అనేది కూడా నేను వైశాఖ మాసంలో చేసిన పుణ్యం వల్లనే, వైశాఖ వ్రతం ఆచరించడం వల్ల కలిగిన పుణ్యం వల్లనే నేను ఈ విషయాన్ని తెలుసుకోగలిగినాను అని ఆ శంకుడు కిరాతునికి చక్కగా వివరించిండట.
మరి ఈ విధంగా శృతదేవుడు శృతకీర్తి మహారాజుకు చెప్పాడు అని నారద మహర్షి అంబరీష మహారాజుకు తెలియజేసిండనమాట. ఇది 23వ అధ్యాయము సంపూర్ణం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.